ఈ నెలాఖరు నుంచి ఈ మూడు రాసులవారికి తిరుగుండదు. లక్ష్మీదేవి మీ ఇంటికి వెతుక్కుంటూ రావాల్సిందే. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చెయ్యండి. ఈ సంవత్సరం చివరిలో ఆకాశంలో రెండు పెద్ద మార్పులు జరిగే సమయం వచ్చింది. దేవతల గురువు బృహస్పతి వక్రీ కావడం, కర్మాధిపతి శని మార్గీ కావడం. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఇది సాధారణ విషయం కాదు. ఈ రెండు గ్రహాల మార్పు కొంతమంది జీవితాల్లో అద్భుతమైన శుభ ఫలితాల దారిని తెరవబోతోంది. ముఖ్యంగా ఈ మూడు రాసుల వారికి ఇక తిరుగుండదు. లక్ష్మీదేవి వారి ఇంటికే వస్తుంది. ఒకటి, మకర రాశి. మకర రాశి వారికి ఈ కాలం నిజంగా బంగారు అవకాశాల సమయం. వివాహం, భాగస్వామ్యం, కెరియర్ ఆల్ పాజిటివ్ మూవ్మెంట్. ఉద్యోగ అభివృద్ధి, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కుటుంబంలో మంచి వార్తలు, అప్పులు తగ్గి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. విదేశీ ప్రయాణ యోగాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. రెండు, తులారాశి. తులారాశివారికి కెరియర్లో పెద్ద మార్పు. పాత సమస్యలు, ఆలస్యం అన్నీ పక్కకు తప్పుతాయి. ఉద్యోగం, పదోన్నతి, వ్యాపారంలో లాభాలు, ఇల్లు కొనుగోలు, ఆస్తి, వాహనం ఇప్పటివరకు వాయిదా అయిన పనులు పూర్తవుతాయి. కుటుంబంలో ఆనందవార్తలు, అదృష్టం మీ వెంటే ఉంటుంది. మూడు, మీనరాశి. మీనరాశివారికి శని మార్గి, గురువు వక్రీ కలయిక బంగారు దశ. విద్య, సృజనాత్మకత, ప్రేమ సంబంధాలు ఆల్ స్ట్రాంగ్ ప్రోగ్రెస్. సంతాన సుఖం, ఇంటి శాంతి, ఆరోగ్యం ఆల్ ఇంప్రూవ్. సామాజిక గౌరవం పెరుగుతుంది, లాభాల ప్రవాహం మొదలవుతుంది. ఈ మార్పులు నెమ్మదిగా అయినా అద్భుతమైన ఫలితాలిస్తాయి. నమ్మకంతో ముందుకు సాగండి. శుభగ్రహాల కృప మీతో ఉంది. మీ రాశికి ఇది ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి పేరు కామెంట్లో రాయండి.